అందరికీ నమస్కారం అండి. 25 ఇయర్స్ తర్వాత రీ ఆక్షన్ కండక్ట్ చేయాలి ఫ్రెష్గా. ఈ క్రమంలో లాస్ట్ ఇయర్ అంటే 2024 మే తోటి కొల్లిసర్దా మార్కెట్లో ఒక 81 మందికి 25 సంవత్సరాలు అయిపోయినట్లుగా గుర్తించి వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇవ్వటం జరిగింది. సరే, ఆ క్రమంలో 81 షాపులకి అక్కడ ఆల్రెడీ ఉన్నటువంటి లీజ్ హోల్డర్స్ కొంతమంది కొన్ని షాపులు పాడుకున్నారు, కొంతమంది కొత్త వాళ్ళు వచ్చారు, కొంతమంది ఎప్పుడూ లేని విధంగా రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేశాం కాబట్టి దానికి అనుగుణంగా కూడా కొంతమంది కొత్త వాళ్ళు రావటం జరిగింది. ఏదేమైనా సరే ఆ 81 షాపులకి మరి మొన్నటి వరకు ఆక్షన్ కండక్ట్ చేయనంత వరకు సంవత్సరానికి 81 లక్ష ఆదాయం వచ్చేటటువంటి ఆ షాపుల మీద వచ్చేటటువంటి అవకాశం నగరపాలక సంస్థకు ఉంది. మరి తద్వారా ఈ ఆక్షన్ కండక్ట్ చేయటం ద్వారా సంవత్సరానికి 6 కోట్ల రూపాయలు ఆదాయం వచ్చే విధంగా మరి రెంట్స్ రావటం జరిగింది. అదే కాకుండా 3 నెలల రెంట్ అడ్వాన్సు ఇవన్నీ కూడా కొన్ని కండిషన్స్ పెట్టాం. కండిషన్స్కి అందరూ ఒప్పుకున్నారు. తద్వారా నగరపాలక సంస్థకి మంచి ఆదాయం, అంటే ఇప్పుడు ఎన్నడూ లేని ఆదాయము వచ్చే విధంగా, మరి ఆదాయం ద్వారా డెవలప్మెంటల్ యాక్టివిటీస్ తీసుకునే విధంగా కూడా మేము ముందుకెళ్తున్నాం. ఈ సమస్య ఇలా ఉండగా దాంట్లో 41 మంది మేము వాళ్ళు డబ్బులు కట్టారు. 41 మందికి మేము కీస్ హ్యాండ్ ఓవర్ చేశాము. తర్వాత వాళ్ళు ఆక్యుపై చేశారు, షాపులు కూడా ఆక్యుపై చేశారు. ఆక్యుపై చేసి బిజినెస్ కూడా స్టార్ట్ చేసుకున్నారు. సో ఇది ఇలా ఉండగా మరి అక్కడ పనిచేసేటటువంటి గతంలో లీజ్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మరి ఇల్లీగల్గా, అంటే ఎలాంటి అనుమతులు లేకుండా NH 16 కానుకున్నటువంటి సర్వీస్ రోడ్డు, అట్లనే ఒక అన్నపూర్ణ కాంప్లెక్స్, షాపింగ్ కాంప్లెక్స్ అనే దాన్ని ఆసరా చేసుకొని వీళ్ళు బిజినెస్ స్టార్ట్ చేయడం జరిగింది. అంతకుముందు ఇది స్టార్ట్ చేయకముందు కూడా నన్ను 2-3 సందర్భాల్లో కలిశారు. మేము ఒక ప్రైవేట్ సైట్ తీసుకుంటున్నాము, తీసుకొని అందరం కలిసి అక్కడ కన్స్ట్రక్షన్ చేసుకుంటాము, మేము అందరం కూడా అక్కడికి వెళ్ళిపోతాము త్వరలో అని చెప్పి వాళ్ళు చెప్పారు. చెప్పిన సందర్భంలో మేము ప్రభుత్వ పరంగా మీకు రావాల్సినటువంటి అన్ని అనుమతులు త్వరితగతిన ఇచ్చి మీరు ఎక్కడైతే బిజినెస్ చేసుకుంటారో అక్కడ అన్ని రకాలుగా సహాయ సహకారాలు ప్రభుత్వ పరంగా ఉంటాయి, కాబట్టి మీరు అలా చేసుకోండి, మంచి నిర్ణయం అని చెప్పి వాళ్ళకి నేను welcome చెప్పి వాళ్ళకి చెప్పడం కూడా జరిగింది. కానీ ఏ కారణాల వల్ల వాళ్ళు అనుకున్నటువంటి ఆ ప్రైవేట్ సైట్ను ఇంతవరకు మెటీరియల్ చేసుకోలేదు. చేసుకోకపోగా ఈరోజు ఎగనెస్ట్ లా, ఎగనెస్ట్ రూల్స్, మరి నేషనల్ హైవే పక్కన ఉన్నటువంటి సర్వీస్ రోడ్ అంతా బ్లాక్ చేసి అక్కడ ఎలాంటి అనుమతులు లేని అన్నపూర్ణ షాపింగ్ కాంప్లెక్స్లో కొన్ని షాపులు వీళ్ళు లీజు తీసుకొని ఈ బిజినెస్ స్టార్ట్ చేశారు. చేసిన ఫస్ట్ డే మా అడిషనల్ కమిషనర్ గారు, జిఎంసీ వాళ్ళు, మా జిఎంసీ సిబ్బంది కొంతమంది వాళ్ళకి నచ్చ చెప్పారు. నేను కూడా స్వయానా నేను వెళ్ళి ఇలా చేసుకోకూడదు, మీరు ఎక్కడైనా చేసుకోవడానికి అనుమతులు తీసుకోండి, అనుమతులు తీసుకొని పెట్టుకున్నట్లయితే తద్వారా ఎవరికి ఇబ్బంది ఉండదు అని చెప్పి ఆ రోజు అది తాత్కాలికంగా ఆ రోజు మేము వాళ్ళకి నచ్చ చెప్పి రావటం జరిగింది. బట్ ఇంత చెప్పినా కూడా అన్ఫార్చునేట్ ఏంటంటే దీంట్లో అనేక శక్తులు దూరి వాళ్ళకి మీరు మిస్గైడ్ చేస్తున్నారా, లేకపోతే ఏదైనా చట్టాన్ని ఉల్లంఘించి ఏదైనా చేసుకోవచ్చు అనే ఒక ఆలోచనతో ముందుకెళ్తున్నారో తెలియదు. కానీ మరి వాళ్ళు ఈ రోజు వరకు కూడా ఆ సర్వీస్ రోడ్లోనే మరి ఇల్లీగల్గా ఆ బిజినెస్ కంటిన్యూ చేస్తున్నారు. అదే సమయంలో వాళ్ళు కూడా వచ్చారు. సరే, వాళ్ళని వీళ్ళని కూర్చోబెట్టి ఏ డిపార్ట్మెంట్ నుంచి ఎలాంటి పర్మిషన్ తీసుకోవాలని చెప్పి వాళ్ళకి చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత ఆ జిల్లా ఆఫీసర్లు కూడా స్పందించారు, మీరు అప్లై చేసుకొని మేము ఇమ్మీడియట్గా మీకు అన్ని రకాల పర్మిషన్స్ ఇస్తామని కూడా చెప్పారు. జిఎంసీ నుంచి మేము ఇవ్వటానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఇలా అప్లై చేయకుండానే మరి మాకు నగరపాలక సంస్థ అనుమతులు ఇవ్వట్లేదు అనేది ఒక బ్యాడ్ ప్రాపగండా స్టార్ట్ చేశారు. ఎందుకు చేస్తున్నారు, ఎవరు చేపిస్తున్నారు అనేది పక్కన పెడితే అది కరెక్ట్ కాదు కదా. మేము ఈ రోజు కూడా వాళ్ళకి ఏం చెప్తున్నాం, మీరు ఏళ్ల తరబడి ఆ బిజినెస్లో ఉన్నారు కాబట్టి, బిజినెస్ మీద ఆధారపడుతు బ్రతుకుతున్నారు కాబట్టి మీ బిజినెస్ని ఎక్కడా కూడా పోగొట్టుకోమని మేము చెప్పట్లేదు. బట్ ఒక ప్రొసీజర్ ఉంటుంది, ఆ ప్రొసీజర్ ఫాలో అయ్యి చేసుకోండి. చట్ట ప్రకారం చేసుకుంటే ఎవరికి ఇబ్బందులు ఉండవు. వీళ్ళ వాదన ఏంటి, ఇప్పుడు ఏళ్ల తరబడి వాళ్ళు అక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళకి పరిచయాలు ఉంటాయి రైతులతోటి. వాళ్ళు అక్కడికి తీసుకెళ్ళినప్పుడు మా దగ్గరికి ఎవరు రారు కదా, మేము ఇంత పెట్టి పాడుకొని మాకు బిజినెస్ లేకపోతే నష్టం కాదనేది వాళ్ళ వర్షన్. వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో అది కరెక్ట్. మరి వీళ్ళేంటి, వీళ్ళు పర్మిషన్ తీసుకొని పెట్టుకోమనేది మా వాదన. పర్మిషన్లు తీసుకొని మీకు వేగవంతంగా పర్మిషన్ ఇవ్వటానికి సిద్ధంగా ఉంది ప్రభుత్వం అని చెప్పి చెప్తున్నాం. ఇవన్నీ పక్కన పెట్టేసి రకరకాల మార్గాల్లో రకరకాల వ్యక్తుల ప్రోద్బలంతో ఇది చేయటం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది నగరపాలక సంస్థ వాళ్ళు బెదిరిస్తున్నారు. ఎందుకు బెదిరిస్తారండి? ఎవరు బెదిరిస్తారు? ఈరోజు బెదిరిస్తే బెదిరిపోతారు ఎవరన్నా? ప్రాపర్ ఫార్మాట్లో రండి, మీకు అన్ని రకాల పర్మిషన్స్ ఇస్తాం, మీరు ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోండి, మాకేం అభ్యంతరం లేదు. ప్రభుత్వానికి ఎలాంటి అభ్యంతరం లేదు. మంచిదే కదా, మార్కెట్ వస్తే ఇంకా కొంతమంది తద్వారా బ్రతుకుతారు. ప్రభుత్వం ఎప్పుడు కూడా welcome చెప్తుంది, రైతులకి ఎగనెస్ట్ కాదు, మీ వ్యాపారస్తులకి ఎగనెస్ట్ కాదు. కాబట్టి ఇది మీరు ఆలోచించుకొని నిర్ణయం తీసుకోవాల్సినట్టు అంశం. అంతేకాని మీరు వేరే విధంగా రెచ్చగొట్టే విధంగా ప్రకటన చేయటం, ఎవరు ప్రోద్బలంతోటో ఇలాంటి మరి illegal things, service road block చేస్తే అది నేరం కదా. ఎన్హెచ్ సర్వీస్ రోడ్ బ్లాక్ చేసి మీరు బిజినెస్లు చేస్తే ఈరోజు సాయంత్రం నుంచి రేపటి రోజు ఉదయం 8 గంటల దాకా బ్లాక్ చేస్తే అది నేరమా కాదా? అట్లనే అన్నపూర్ణ కాంప్లెక్స్ అని ఏదంటున్నారో దానికి ఇంతవరకు ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇవ్వాల. వాళ్ళు వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ కట్టాలి. వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ 2017లో వాళ్ళు ప్లాన్ అప్లై చేసేటప్పుడు వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ వేయించుకున్నారు. వేయించుకొని ఒక హాఫ్ ఇయర్ కట్టారు, మిగతా హాఫ్ ఇయర్లు కట్టడం మానేశారు. ఇంతవరకు ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ లేదు, అక్కడ ఫెసిలిటీస్ లేవు. ఇవన్నీ లేకుండా వాళ్ళు ఎలా ఇస్తారు? వాళ్ళని కూడా మేము వాళ్ళతో కూడా మాట్లాడాం, వాళ్ళు మేము ఇవ్వట్లేదని చెప్పారు. కానీ తీరా నిన్న చూస్తే నాకు వచ్చిన ఫొటోస్ కానీ వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని చూస్తే వాళ్ళు ఇన్సైడ్ ట్రేడింగ్ చేసే విధంగా చేస్తున్నారు. రెంట్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి మేము పాడుకోలేకపోయాం. ఇప్పుడు వాళ్ళల్లోనే పాత లీజ్ హోల్డర్సే కొంతమంది ఈ దీనిలో కూడా కొత్త కొత్త ఆప్షన్లో కూడా పార్టిసిపేట్ చేశారు, పాల్గొన్నారు. మరి వాళ్ళకి లేని ఇది వీళ్ళకి ఎలా వచ్చిందనేది నాకు తెలియదు. షాపు ఎవరికైతే ఇచ్చామో వాళ్ళే బిజినెస్ చేసుకోవాలి, అలా జరగట్లేదు. ఇద్దరికి సబ్ లీజ్ ఇవ్వటం, షాప్ మీద ఉన్నటువంటి ఖాళీ ప్లేస్ కూడా లీజ్కి ఇవ్వటం, తద్వారా మొత్తం చూస్తే నేను దాదాపు వాళ్ళు గతంలో ఒక్కొక్క షాపు నుంచి ఇద్దరికి సబ్ లీజ్కి ఇవ్వటం, ముందు వాళ్ళకి ఇవ్వటం, ఇవన్నీ తీసుకుంటే దాదాపు 40,000 they are getting. ఇప్పుడు ఏదో మిస్ అయ్యామనే ఫీలింగ్ తోటి వాళ్ళు ఏం చేస్తున్నారనేది వాళ్ళు గమనించుకోవాలి. నేను ఒకటే చెప్తున్నాను, ప్రభుత్వ అధికారిగా అనేక మంది అనేక సమస్యలతో వస్తారు, అనేక మంది అనేక పర్మిషన్స్కి వస్తారు. నగరపాలక సంస్థ ఇప్పుడున్న ప్రభుత్వం ముఖ్యంగా చెప్తున్నాను, చాలా వేగవంతంగా, అంత ట్రాన్స్పరెన్స్గా, అంత ఆన్లైన్ సిస్టంలో మీకు ఎంత స్పీడ్గా చేయడానికి అవకాశం ఉంటే అంత స్పీడ్గా చేయడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మీరు ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకొని, మీరు పర్మిషన్స్ తీసుకొని, మీరు రాయల్గా మీరు పెట్టుకొని బిజినెస్లు చేసుకోవాలి. కానీ మేమేదో అది ఇట్లా ఇది ఇట్లా అంటే కరెక్ట్ కాదు. సెంట్రల్ మినిస్టర్ గారు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, గౌరవ కలెక్టర్ గారు, మరి ఎస్పీ గారు, మేయర్ గారు, లోకల్ ప్రజాప్రతినిధులు అందరం కూడా దీని మీద క్లియర్గా ఉన్నాం. మీరు వస్తే మీకు అన్ని రకాల పర్మిషన్స్ ఇచ్చి చట్ట ప్రకారం మీకు బిజినెస్ చేసుకోవడానికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు మేము మీకు ఫెసిలిటేట్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇల్లీగల్గా మీరు బిజినెస్ చేస్తే మాత్రం, చట్టానికి వ్యతిరేకంగా చేస్తే మాత్రం ఆ చట్ట పరిధిలో మీరు వర్క్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అలా చేయొద్దు. మమ్మల్ని బెదిరిస్తున్నారంటే బెదిరించడం ఏంటి? బెదిరించడం అంటే అది ఆ పదం చాలా దూరం వెళ్తుంది. రైతులు నష్టపోతారు, రైతులు ఇబ్బంది పడతారనే ఒక పెద్ద ప్రాపగాండా, భూత కల్పన బయటకు తీసుకొచ్చి ప్రచారం చేస్తారు. రైతులు ఎలా నష్టపోతారండి?
ఒక విధంగా చెప్పాలంటే రైతులు వీళ్ళు చేసే యాక్టివిటీస్ వల్ల నష్టపోతారు. అలా కాదు, ఒక రింగులాగా ఏర్పడి రైతులకి ఎంత లీస్ట్ ప్రైస్ ఇవ్వాలో అంత లీస్ట్ ప్రైస్కి వీళ్ళే డిసైడ్ చేస్తారు ఎంత ఇవ్వాలనేది, అది నడుస్తుంది. కాబట్టి రైతులు ఎలా నష్టపోతారు? రైతులు ఆక్షన్ పెట్టి పద్ధతి ప్రకారం చేస్తే రైతులు లాభం పొందుతారు. ఎవరు నష్టపోతున్నారు? రైతు నష్టపోతున్నాడు. ఈరోజు ప్రభుత్వానికి వచ్చేటటువంటి ఇన్కమ్ పడిపోతుంది, అట్లనే జిఎంసీకి వచ్చే ఆదాయం పడిపోతుంది. వీళ్ళు ఎక్కడ రోడ్ల మీద వాళ్ళ మీద అక్కడ ఇక్కడ పెట్టి ఇల్లీగల్గా చేసే బిజినెస్ని ఎట్లా చట్టం ఎలా ఎంకరేజ్ చేస్తుంది? కరెక్ట్ కాదు కదా. అది వాళ్ళు అర్థం చేసుకోవాలి. మీకేం కావాలి? మీరు వేరే చోట ఇక్కడ మీరు ఆక్షన్ రాలేదు, ఆక్షన్ రాకున్నప్పుడు వేరే చోట పెట్టుకుంటా ఉంటున్నారు. పెట్టుకోవడానికి కావాల్సిన అనుమతులు మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. మీకేంటి ప్రాబ్లం? ఇంకా ఏం ప్రాబ్లం? అసలు అప్లై చేయలేదు, మాకు ఎలాంటి అనుమతులు ఇవ్వట్లేదు కార్పొరేషన్ వాళ్ళని ప్రచారం చేసుకుంటున్నారు. కార్పొరేషన్కి 81 లక్ష వచ్చే ఆదాయాన్ని 6 కోట్లకు పెంచామంటే ఇన్ని రోజులు ఏమైపోయింది ఆదాయము? ఎక్కడ పోయింది? ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, గణాంకాలతో చెప్తున్నా. ఒక్కొక్కరు 40,000 లబ్ధి పొందుతున్నారు. ఏది కార్పొరేషన్కి కట్టే అమౌంట్ మినహాయిస్తే ఒక్కొక్కరు అనాథరైజ్డ్గా ఆ షాపును పెట్టుకొని 40,000 లబ్ధి పొందుతున్నారు. ఏది రెంటల్ రూపంలో. ఇంకా వాళ్ళు బిజినెస్ చేసుకుంటే ఎంత సంపాదించుకుంటున్నారు అది వేరే విషయం.